Hello everyone, this is Dr. Sravanthi, obstetrician and gynecologist. మనం myths in pregnancy series start చేస్తున్నాము. అందులో ఫస్ట్ మిత్ ఇవాళ డిస్కస్ చేసుకుందాం అనుకుంటున్నాను. మన అమ్మమ్మ వాళ్ళు, నానమ్మ వాళ్ళు చెప్తుంటారు కదా, పిల్లలు తెల్లగా పుట్టాలంటే కుంకుమ పువ్వు వాడవే ప్రెగ్నెన్సీలో అనేసి. అలా కుంకుమ పువ్వు ప్రెగ్నెన్సీలో వాడడం వల్ల పిల్లలేం తెల్లగా పుట్టరండి. అది మన జెనెటిక్స్లో ఉంటుంది, మన పిల్లల స్కిన్ టోన్ అనేది. కానీ ప్రెగ్నెన్సీలో కుంకుమ పువ్వు వాడడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి మదర్కి అలానే బేబీకి. అందులో మదర్కి వచ్చేసి బీపీని కంట్రోల్ చేస్తుంది, డైజెషన్ని కూడా కొంచెం ఇంప్రూవ్ చేస్తుంది, అలానే బ్లడ్లో ఐరన్ కంటెంట్ని కూడా ఇంప్రూవ్ చేస్తుంది, హెయిర్ ఫాల్ అనేది తగ్గిస్తుంది, మూడ్ స్వింగ్స్ ఉంటాయి కదా, ప్రెగ్నెన్సీ మూడ్ స్వింగ్స్, వాటిని కంట్రోల్లో పెడుతుంది. మార్నింగ్ లేవగానే వామిటింగ్ వచ్చినట్టు అవుతుంది కదండి, మార్నింగ్ సిక్నెస్, దాన్ని తగ్గిస్తుంది. ఇలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. మజిల్ పెయిన్స్ని కూడా ప్రెగ్నెన్సీలో తగ్గిస్తుంది. బేబీకి వచ్చేసి ఏంటంటే మూమెంట్స్ అనేవి కొంచెం ఇంప్రూవ్ చేస్తుంది, ఫాస్ట్ మూమెంట్స్ అలా చేస్తుంది. I think this video is helpful. Thank you.